You will energy so మహనీయులు వాళ్ళు ఎక్కడ ఉన్నా శరీరం వదిలిపెట్టి ఉన్నా కూడా ఆ శరీరం ద్వారా వాళ్ళ శక్తి జ్ఞానం అదే ఆయన చెప్పింది. నా సమాధి నుండే నేను సర్వకార్యాలు అయితే ఇక్కడ బాబా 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 అసలు ఇక్కడ గురువును కానీ భగవంతుని కానీ మనం ఎప్పుడు అడగాలి. ప్రతిదీ మనం అడుగుతూ పోతే, ప్రతిదీ వాళ్ళు తీరుస్తూ పోతే అదేమవుతుంది? ఒక పారాసైట్, ఒక పారాసైట్, ఒక బానిస లాంటి జీవితం అవుతుంది. ఈ భూమిని మనం ఎందుకు వచ్చాం? సమస్త సర్వ స్వతంత్రంతో సర్వసత్తాతో వచ్చాం. ఒక గురువుని ఒక శిష్యుడు గురువు వెళ్ళిపోయాడు. ధ్యానంలో ప్రశ్న వేశాడు. వేస్తే గురువు చెప్పాడు, నాయనా నీకు రెండు చేతులు ఇవ్వబడినాయి, రెండు కాళ్ళు ఇవ్వబడినాయి, పంచేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, శబ్ద స్పర్శ రసగంధాలు ఇవ్వబడ్డాయి. శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఇవ్వబడ్డాయి. ఆలోచించే శక్తి ఉంది, బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, చిత్తం ఉంది. ఇది ఉంటే ఉదయం లేచినప్పటి నుంచి నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, నాకు అది చెప్పు, నాకు ఇది చెప్పు అని నిన్ను సర్వస్వేచ్ఛతో భూమికి పంపించి ఎంజాయ్ చేస్తూ బ్రతకరా అంటే ఎందుకు నాయన నువ్వు ప్రతిదానికి డిపెండ్ అయ్యి మాట్లాడతావు అని అడిగాడు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జప కోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమం లయ. శ్రేయోకి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మ ఫలత్యాగం, త్యాగాత్ శాంతి అనంతరం. మొదటిది ఉత్తర గీతలోని శ్లోకం, రెండోది భగవద్గీతలోని శ్లోకం. కోటి పూజలు ఒక స్తోత్రంతోనూ, కోటి స్తోత్రాలు ఒక మంత్రంతోనూ, కోటి మంత్రాలు ఒక జపముతోనూ, కోటి జపాలు ఒక ధ్యానంతోనూ, కోటి ధ్యానాలు ఒక లయంతోనూ సమానం.
సమం.
ఎంతో గొప్పది అభ్యాసం. అభ్యాసము కూర్చు విద్య. అభ్యాసము కన్నా శ్రేష్టమైనది శాస్త్రజ్ఞానం. ఈ శాస్త్రజ్ఞానం కన్నా ఉత్కృష్టమైనది ధ్యానం, ప్రాక్టికల్. ధ్యానం కన్నా మహోత్కృష్టమైనది కర్మఫల త్యాగం. కర్మఫల త్యాగం వల్లనే శాంతి లభిస్తుంది. దాన్ని ఇంకో రూట్లో చెప్తారు శ్రీకృష్ణుడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కాళహస్తి దేవాలయం 16వ శతాబ్దంలో నిర్మిస్తూ ఉన్నప్పుడు ఆ కాళహస్తి దేవాలయంలో పనిచేసినటువంటి శిల్పులు, ఇంజనీర్లు, కార్మికులు, ఇంకెవరైనా వర్కర్స్, గుమాస్తాలు, వారందరూ సాయంకాలం 5:30 6 గంటలకి ఆ పక్కనే ఉన్న నదిలో స్నానం చేసి ఇలా కాస్త ఇసుక తీసుకునేవారు. ఎవరెవరికి ఎంత అర్హత ఉందో, ఏ పనికి ఎంత వేతనం వేయాలో అంత వేతనం ఆ పరమశివుడు బంగారు రూపంలో ఇచ్చేవాట. వాళ్ళ దగ్గర ఆ ఇసుక బంగారు, ఎక్కువ లేదు తక్కువ లేదు. ఒక ఇంజనీరు వాడికి బయట 1,00,000 రూపాయలు శాలరీ ఇస్తాడు, ఒక రోజుకి ఎంత అవుతుంది? 3,333 రూపాయలు 33 రూపాయలు పడతాయి. అంత బంగారు ఇచ్చాడు. అందుకే ఆ నదికి సువర్ణముఖి నది అని పెట్టాడు. అంటే ఎందుకు భగవంతుడు చెప్తున్నాడు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఒకటే పనిని 10 మంది చేస్తే 10 మంది వేతనంలో తేడా ఉంటుంది. దాంట్లో ఒకటే వస్తువుని, సపోజ్ వంకాయ కూర, ఒకప్పుడు ఎస్వి కృష్ణ సినిమా, అదేదో సినిమా, వంకాయ 73 మంది వచ్చారు, 73 రకాల వంకాయ చేసి. అట్లే మానవ జీవితంలో కూడా ఈ వైవిధ్యాలు ఉంటాయి, ఈ విభేదాలు ఉంటాయి, తేడాలు ఉంటాయి. తేడాలు ఈ తేడాలు ఎందుకున్నాయి? వీటినే కార్మిక్ ప్యాటర్న్ అంటారు. జన్మలు కర్మలు, కర్మే జన్మ కర్మ. దీన్ని ఈ కర్మచక్రం గురించి అవగాహన వస్తే అర్థమవుతుంది. అప్పుడు ఆత్మను గురించినటువంటి ప్రశ్న, నేనెవరు, ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను, నేను ఈ భూమి మీదకి వచ్చినటువంటి పని ఏంటి, నా జీవిత ప్రణాళిక ఏంటి? ఉదయం నుంచి రాత్రి దాకా ఒకే రకమైన పని చేస్తున్నాం, పిల్లలు కంటున్నాం, మనుమలు కంటున్నాం, మనవాళ్ళు కంటున్నాం, సంపాదించుకుంటున్నాం, ఖర్చు పెట్టుకున్నాం, పోగొట్టుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం. ఇందుకే వచ్చాం ఈ భూమి మీదకి. ఈ విధమైనటువంటి అలజడి మన లోపల కలిగినప్పుడు అప్పుడు స్టార్ట్ అవుతుంది ఆత్మజ్ఞానం అనేటువంటి పని.
అందుకే భక్తి ముదిరితే ధ్యానం. చెప్పండి ఒకసారి,
భక్తి ముదిరితే ధ్యానం.
ఇంకేం లేదు అక్కడ. భక్తి ముదిరితే
ధ్యానం.
మా ఇంట్లో ఒక 20 ఫోటోలు ఉండేది దేవుని గుళ్ళో. ఒక రూమ్ అంతా ఉండేది దేవుని గుడి. ఒక 30-40 విగ్రహాలు ఉండేవి చిన్న చిన్నవి. నేను అన్ని విగ్రహాలకు మొక్కి అన్ని ఫోటోల్లో ఉన్నటువంటి కుంకుమ విభూతి ఇక్కడ పెట్టుకుని, ఏ ఒకవేళ ఏదైనా మర్చిపోతే ఏ కుంకుమ పెట్టుకోకుంటే ఆ దేవుడికి కోపం వస్తుంది అనుకునేవాళ్ళు. అలా 30 ఏళ్ళు గడిచాయి.
బా
13 ఏళ్ళ నుంచి 43 ఏళ్ళ వరకు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాను అవసరం లేకపోయింది.
మళ్ళీ వస్తుంది.
2 ఉంగరాలు, ఒక గొలుసు, ఒక సాలగ్రామం, లక్ష్మీనరసింహ స్వామి జాల సాలగ్రామానికి, ఇవన్నీ ఆ రోజు అక్కడ పక్కన పెట్టేశాను. కనీసం 6-7 తులాల బంగారం శరీరం మీద ఉండేది, వజ్రాల ఉంగరం ఉండేది, ఇవన్నీ పక్కన పెట్టేశాను. నాకు వాటి ఏం మజా కనపడలేదు. ఎందుకని? జీవితంలో ఎన్నో చూసిన తర్వాత ఇంతకంటే ఏముంది, ఏముంది ఇంతకంటే, ఇంతేనా అనేటువంటి అన్వేషణ వచ్చినప్పుడు మా మేనల్లుడు ప్రేమ్నాథ్, బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ ద్వారా నాకంటే ఒక సంవత్సరం ముందు వచ్చాడు ఆయన.
ఏం లేదు.
1990 నవంబర్ 21న ఆయన కూర్చోబెడితే 1.5 గంట కూర్చున్నాను. తర్వాత పత్రికని కలిశాను డిసెంబర్లో, 90 డిసెంబర్లో. ఒకసారి ఆయన కలిసిన తర్వాత అప్పటికి ఎంతోమంది గురువులు, ఎంతోమంది పురోహితులు, ఎంతోమంది స్వామీజీలు, ఎంతోమంది బాబాల దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం నేను ఏదో క్వశ్చన్ వేశాను ఆయన. ఆయన ఏమన్నా అంటే నేనేదో క్వశ్చన్ గుర్తులేదు, ఆయన చెప్పింది గుర్తుంది. ఆయన గొడవ కూర్చుని బల్ల మీద కూర్చుని కుర్చీ మీద కూర్చుని ఏదో కరెక్షన్ చేస్తున్నాడు. ఏమైనా మాట్లాడు అని ఒక ప్రశ్న వేశాను. దానికి ఆయన ఏమన్నా అంటే, నువ్వేమన్నా ప్రైమ్ మినిస్టర్వా అన్న. ఫస్ట్ ఆయన నాకు మాట్లాడినా, నువ్వేమన్నా ప్రైమ్ మినిస్టర్వా? అప్పటికే ఆయన గురించి మేము ఉన్నాము, కోపం వస్తుంది, కోపం ఎక్కువ, కొడతాడు, తిడతాడు, ఇట్లాంటివన్నీ ఎందుకు వచ్చిందిలే పెద్ద ఆయనతో మనకు ఊరుకున్నాను. తర్వాత తర్వాత అర్థమైంది, గురువు కృప అంటే ప్రైమ్ మినిస్టర్ ఏంటి, ప్రపంచాధిపత్యాన్ని కూడా పొందవచ్చు అర్థమైంది. గురు కృప. దానికి ఏం చేయాలి? సాధన. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ధ్యానం చేస్తున్నాను దినానికి 2 గంటలు, నాకు మిగతా ఏం అవసరం లేదు, ధ్యానం తర్వాత స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ధ్యాన ప్రచారం, ఆచార్య సాంగత్యం ఇన్ని ఉన్నాయి. ధ్యానం చేస్తూ చేస్తూ చేస్తుంటే ఏమైతుంది, కొన్నాళ్లకు దాంట్లోని మజా తెలియనప్పుడు ఏముందిరా చదివి చదివి పెట్టారో కదా అని కొన్నాళ్ళకు మర్చిపోతాం లేదా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉంటే చదువుతూ, వింటూ, వ్రాస్తూ, ఆచరిస్తూ, చెబుతూ ఉన్నప్పుడు మరి నేను 15 సంవత్సరాల పాటు నెలకు 15 నుంచి 20 రోజులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా తిరిగి ప్రచారం చేశాను. తర్వాత పిరమిడ్ కన్స్ట్రక్షన్ వాటిలో మునిగిపోయాను. ఇది చెప్పినప్పుడు ఇప్పుడు మీరు ఏదైనా క్వశ్చన్ వేస్తారు, నేను చెప్తూ ఉన్నాను, నా నోట్లోంచి బయటకు వచ్చే మాటలు వినేది మొదట నేనా మీరా? నా మాటలు నేను వింటున్నా ముందు, తర్వాత మీరు వింటారు కదా. మరి మనకు ఒక మాట చెప్పినప్పుడు రెండో మాట వెంటనే వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, దానికి సరైన సీక్వెన్స్గా ఎలా వస్తుంది? వాటినే జ్ఞానేంద్రియాలు అంటారు. జ్ఞానేంద్రియాలు అంటే ఇటువంటి జ్ఞానేంద్రియాలు మనకు ఉండడం వల్ల మనకు ఎంతో అద్భుతమైనటువంటి కెపాసిటీ ఉంది. దానిని సరైన మార్గంలో పెట్టేదే జ్ఞానము, జ్ఞానం. జ్ఞానము, జ్ఞానం.
ధ్యానము.
ఇప్పుడు ఆత్మజ్ఞానం గురించి అడిగింది. బుద్ధి ప్లస్ జ్ఞానము ఈ గుర్తు విజ్ఞానం. బుద్ధి ప్లస్ జ్ఞానం విజ్ఞానం. బుద్ధి లేని జ్ఞానం కానీ, జ్ఞానం లేని బుద్ధి కానీ రాణించు. బుద్ధి లేని జ్ఞానం కానీ, జ్ఞాని బుద్ధి కానీ రాణించు.
జ్ఞానం లేని బుద్ధి కానీ రాణించవు.
బుద్ధి కర్మానుసారిణి, శరీరం మాతాపితానుసారిణి, మానసం సంఘానుసారిణి, బుద్ధి కర్మానుసారిణి, ఆత్మ విశ్వాత్మానుసారిణి. ఈ శరీరం తల్లిదండ్రుల ద్వారా వచ్చింది, మనసు చుట్టూన్న మన ఎన్విరాన్మెంట్ సంఘం ద్వారా, సమాజం ద్వారా ఏర్పడింది. కర్మల వల్ల బుద్ధి ఏర్పడింది. ఆ విశ్వాత్మ అంటే పరమాత్మ వల్ల ఈ ఆత్మ. బుద్ధి కర్మలోనే ఉంటుంది. బుద్ధి కర్మలోనే ధర్మరాజు జ్ఞానాన్ని యాడ్ చేసుకోక 2 సార్లు పాచికలాడి చిత్తులో ఉంటాడు. అదే ద్రౌపది దేవి శ్రీకృష్ణుని గుర్తు చేసుకుని ఆయన అడిగితే సాయం అడిగింది. మరి ఎందుకు ధర్మరాజు శ్రీకృష్ణుడు సాయం అడగలేకపోయాడు? ఆ కర్మలు అంత బలవత్తరంగా మనల్ని వెంబడించినప్పుడు అటువంటి సమయంలోనే ఎంతో సంయమనంతో బుద్ధికి జ్ఞానాన్ని జోడించుకోవాలి. బుద్ధికి అది విజ్ఞానము, అదే ఆత్మజ్ఞానం దారిస్తుంది.
బుద్ధికి బృహస్పతి అంటారు. బుద్ధికి సర్వశాస్త్రాలను చదివినవాడు, జ్ఞానానికి సంకేతం శుక్రాచార్య. బృహస్పతి ఈయనేమో దేవతల గురువు, ఈయనేమో రాక్షసుల గురువు. ప్లస్ మైనస్, మన శరీరంలో ప్లస్ మైనస్ రెండు కలిస్తేనే కరెంటు పుడుతుంది. కరెంటు పుడితేనే మనలో చైతన్యం ఉంటుంది. మరి బృహస్పతికి శుక్రాచార్యునికి పడదు. ఆయన రాక్షస మార్గం, ఈయనది దేవతా మార్గం. అయితే వాళ్ళిద్దరు కలిస్తేనే ఆ పరిజ్ఞానం వస్తుంది. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిందేమి, మన జీవితంలో మనకు రాక్షసులు ఉంటారు. అంటే రాక్షసులు అంటే దుర్మార్గులు కాదు, రాక్షసులు అంటే పవర్ఫుల్గా పని చేసేవాడు. దేవతలు అంటే ఆ పని చేయడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, బుద్ధిని, వివేకాన్ని రెండు కలిస్తేనే. అమృతమదనం ఎలా జరిగింది? అమృతమదనం ఎలా జరిగింది చూడండి. అమృతమదనం రాక్షసులు దేవతలు యుద్ధం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవతలు క్షీణించిపోతున్నారు, రాక్షసులు బలవంతులైనారు. ఎప్పుడూ జగడాలు నడుస్తుండేవి. మనలో దయాలు ఉంటే వ్యాపారం ఉంటే పోట్లాలు ఉంటాయి కదా, అట్లా. దానికి తోడు శుక్రాచార్యుడు మృత సంజీవని అనేటువంటి ఒక విద్యను పరమశివుని నుంచి పొందాడు శుక్రాచార్యుడు. అతను ఏం చేసేవాడంటే ఎవరైనా రాక్షసులందరూ మరణించినప్పుడు ఆ మృత సంజీవని విద్యతో బతికించేవాడు. అప్పుడు దేవతలందరూ కలిసి బృహస్పతి కుమారుడు కచుడిని పంపిస్తే అతడు ఏదేదో చేసి గురువు సాగిలపడి ఆ మృత సంజీవని విద్యను నేర్చుకుని వచ్చాడు. నేర్చుకుని వస్తే ఏమైంది? దేవయాని శాపం వచ్చినా ఆ మృత సంజీవని విద్యను తన తండ్రికి చెప్పాడు. ఆయన అన్ని బతికిస్తున్నాడు. అయితే రాక్షసులందరూ బతుకుతున్నారు, దేవతలందరూ బతుకుతున్నారు. అప్పుడు మళ్ళీ దేవతలు మొరపెట్టుకున్నారు బ్రహ్మను, వాళ్ళు శారీరకంగా బలవంతులు, మేము శారీరకంగా బలవంతులం కాము. తప్పదు, ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, నేనున్నాను, ఆయన పోతుంది, నేను శారీరకంగా బలవంతులం కాదు కదా, అవునా? ఆయన బలవంతుడా? మరి ఎప్పుడు మేమే దెబ్బతింటున్నాము, దీనికి ఏమి చేయాలి అని అడిగారు బ్రహ్మని. బ్రహ్మ ఏం చేశాడు? విష్ణు దగ్గరికి వెళ్ళాడు. విష్ణు దగ్గరికి శివుడు కూడా వచ్చాడు. అందరు కూర్చున్నారు వైకుంఠంలో. అప్పుడు విష్ణువు ఏమన్నాడంటే, మీరు అమృత మథనం చేయండి, అమృతమదనం చేయడం వల్ల తప్పనిసరిగా మీకు మేలు కలుగుతుంది అని శివుడు అన్నాడు. ఇంకేం చేద్దాం అన్నాడు. అప్పుడు చిన్నగా ఏమన్నా అంటే పరమశివుడు, అమృతమదనం చేయడానికి మీ ఒక్కరితో కాదు, మీరొక్కరు దాన్ని సాధించలేరు. రాక్షసులు దేవతలు ఇద్దరు కలిస్తేనే అమృతమదనం జరుగుతుంది. అప్పుడు దేవతల గుండెల్లో రాయిపోయింది. బృహస్పతి అడిగాడు మహావిష్ణువు శివుడు, ఇదెలా స్వామి మళ్ళీ ఒకరు వస్తుందే, వాళ్ళు మీరు పంపించే ప్రయోజనం ఏంది? అందుకు విష్ణు అన్నాడు, మీరు అమృతమదనం చేయండి, అమృతమదనం చేసిన తర్వాత రాక్షసులకు అందకుండా మీకు అమృతాన్ని అందించే బాధ్యత నాది. అప్పుడు అమృతమదనం మొదలైంది. అమృతమదనం మొదలైతే ఆ అమృత మదనంలో చిలుకుతున్నాడు. ఆ చిలకడానికి మేరు పర్వతం కావాలి. ఈ మేరు పర్వతం ఎంత నిడి ఉందంటే మన భూమిలో సగం ఉంటుంది, అంత పెద్దది మేరు పర్వతం. ఆ మేరు పర్వతాన్ని చిలకాలంటే అంత పెద్ద తాడు కావాలి. తాడు కావలిస్తే మేరు పర్వతం పాలసముద్రంలో కవంగా ఉండడానికి ఒప్పుకుంది. పాము ఎవరు అంటే వాసుకి, పరమశివుడు మెడలో ఉంటుంది వాసుకి. ఆ పామును అడిగారు. ఆయన అన్నాడు, సరే నేను కవపు తాడుగా ఉంటాను, అయితే నేను ఎంత పొడుగుతానో నాకో తెలియదు, కనుక ఇక్కడున్న నన్ను అక్కడ తెచ్చిపెట్టే బాధ్యత మీదేనా. ఏం చేయాలో అర్థం కాలే, ఎవరితో కాలే. పరమశివుడు ఏం చేశాడంటే ఇక్కడ తీసి ఇక్కడ పెట్టేస్తున్నారు, ఇక్కడ తీసి సరే కవపు తాడు మొదలైంది అమృతమదనం. అమృతమదనం మొదలైతే ఒక పక్క కొరిగిపోయింది కవం, బ్యాలెన్స్ లేదు. అప్పుడు ఏం చేశాడు మహావిష్ణువు? కూర్మ అవతారంతో బ్యాలెన్స్ చేశాడు. ఏంటి ఆ కూర్మ అవతారం? మన వెన్నెముక. కుండలిని ప్రయాణంలో మనము మన కుండలిని ఉత్తేజం చేయడానికి తగినటువంటి ఫోర్స్ కావాలి. ఆ ఫోర్సే ఆ కూర్మ, మహాకూర్మ. శ్రీకాళహస్తి. ఇక్కడ మీరు శ్రీకాకుళం వెళ్తే
శ్రీ.
సో మన శరీరానికి బ్యాలెన్స్ ఏది? మన వెన్నెముక. మన ధ్యానంతో కూర్చోవాలి మనం అనుకుంటే వెన్నెముక ఎట్లా పెట్టగలిగితేనే మనం ధ్యానం చేస్తాం తప్ప.